రహస్యంగా రష్మిని కలిసిన సుధీర్ పై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి సుధీర్ తండ్రికి ఈ విషయం ఎలా తెలిసిందో తెలియదు కానీ ఎక్కడికి వెళ్ళినా సోషల్ మీడియా కాబట్టి సుధీర్ రష్మిలు సీక్రెట్గా కలుసుకున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఇద్దరి మధ్యలో ప్రేమ ఉందో లేదో ఏది కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ దాదాపుగా 10-11 సంవత్సరాల నుంచి వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడుస్తుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. కానీ వారిద్దరు కూడా ఏ రోజు కూడా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పి ఏ రోజు కూడా వారిద్దరూ మాట్లాడలేదు. అన్ని సార్లు ప్రోగ్రామ్ చేసినప్పటికీ కూడా ఏ రోజు కూడా వారిద్దరూ మరి బాగా క్లోజ్గా ప్రేమించి పెళ్లి చేసుకునే వారిలా కనపడలేదు. కేవలం ఆ ప్రోగ్రాంలో నటన నిమిత్తం ఎన్నో అద్భుతంగా నటించినప్పటికీ కూడా ఇద్దరి మధ్య ఎలాంటిది లేదు అంటూ కూడా కొన్ని సందర్భాలలో చెప్పుకొచ్చారు. కానీ ఫ్యాన్స్ అయితే ఆ సందర్భాన్ని నమ్మట్లేరనే చెప్పాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే వారిద్దరి మధ్య అంత బాండింగ్ ఉంది అన్నమాట. అయితే దీంతో మరి వీరిద్దరూ ఎక్కడ సీక్రెట్గా కలుసుకున్నారో తెలియదు. కానీ ఎప్పుడైతే సీక్రెట్గా కలుసుకున్నారనే విషయం తన తండ్రికి తెలిసిందో అప్పుడే సుధీర్పై చాలా చాలా మండిపడ్డారట. ఏదైనా విషయం ఉంటే ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకోండి, కానీ ఇలా రోడ్ల మీద మాట్లాడుకోవద్దు, పరువు తీయొద్దు అంటూ కూడా సుధీర్పై మండిపడ్డట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి సుధీర్ తండ్రి.